కొంతమంది PA Policy తీసుకోవడానికి నిరాకరిస్తుంటారు. ఎందువల్ల అంటే ఆల్రెడీ మా దగ్గర లైఫ్ ఇన్సూరెన్స్ ఉంది, PA Policy only accident డెత్ను కవర్ చేస్తుంది కదా, అందువల్ల మేము Personal Accident Policy ఎందుకు తీసుకోవాలనేది వారి భావన. సో అందువల్ల వారు ఆ పాలసీని తీసుకోరు. But my dear friends, PA policy only accident death కాకుండా ఇంకా మిగతా వాటిని కూడా కవర్ చేయడం జరుగుతుంది. ఎలా అనేది ఈ వీడియోలో మీరు చూస్తారు. ఇంకా కొంతమంది ఎందుకు తీసుకోరంటే ఆల్రెడీ మా దగ్గర హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది, లైఫ్ ఇన్సూరెన్స్ ఉంది, మళ్ళీ PA Policy సపరేట్గా ఎందుకు తీసుకోవాలనేది వారి భావన. ఇంకా కొంతమంది అసలు PA Policy గురించి వారికి ఎలాంటి ఐడియా ఉండదు. సో అందువల్ల వారు కూడా పాలసీ తీసుకోవడానికి నిరాకరిస్తుంటారు. అండ్ కొంతమందికి ప్రీమియం కూడా చాలా హై ఉంటుందేమో అనే ఆ ఐడియాతో కూడా వాళ్ళు తీసుకోరు. సో వీటన్నిటికీ సమాధానమే ఈ వీడియో. ఈ వీడియోలో మీరు ఏమేమి తెలుసుకుంటారంటే అసలు PA Policy ఏమేమి కవర్ చేస్తుంది, అసలు వెయిటింగ్ పీరియడ్స్ ఏముంటాయి, రైడర్స్ ఏముంటాయి, సో మీరు ఈ పాలసీ తీసుకోవడానికి మీకు అర్హత ఏముండాలి, సో వీటన్నిటికీ సమాధానమే ఈ వీడియో. ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. అసలు యాక్సిడెంట్ అంటే ఏంటిది అంటే ఫ్లైట్ యాక్సిడెంట్ ఉండొచ్చు, ట్రైన్ యాక్సిడెంట్ ఉండొచ్చు, బస్ యాక్సిడెంట్ ఉండొచ్చు, లేకుంటే టూ వీలర్ మీద వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ ఉండొచ్చు, లేకుంటే మీరు పని చేసే దగ్గర ఏదైనా యాక్సిడెంట్ కావచ్చు, లేకుంటే స్లిప్ అయి పడిపోవడం కానివ్వండి, కాలు జారి పడిపోవడము, లేకుంటే బాత్రూంలో పడిపోవడము, ఇలాంటివన్నీ కూడా యాక్సిడెంట్ కిందనే పరిగణిస్తారు. సో ఇప్పుడు మనము ఒక ఎగ్జాంపుల్ తీసుకొని ఈ పాలసీ ఎలా పనిచేస్తుందో చూద్దాము. సో ఒక 25 లక్షల రూపాయల పాలసీ తీసుకుంటే ఈ ప్లాన్ ఎలా పనిచేస్తుందో మనం చూద్దాం. ఫస్ట్ యాక్సిడెంట్ డెత్ జరిగితే ఎంత పే చేస్తారో ఇక్కడ నేను చూపిస్తున్నాను, మీరు చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి డిసపియరెన్స్, అంటే యాక్సిడెంట్ జరిగింది, బాడీ అనేది మనకి అవైలబిలిటీ లేదు, అంటే బాడీ అనేది కనిపిస్తలేదు. అలా 365 డేస్ లోపల అంటే 1 ఇయర్ లోపల ఒకవేళ బాడీ అవైలబిలిటీ లేకపోతే దాన్ని డిసపియరెన్స్ అంటారు. అప్పుడు కూడా అమౌంట్ పే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి కోమా, అంటే యాక్సిడెంట్ జరిగిన తర్వాత పర్సన్ కోమాలకు వెళ్ళిపోయాడు అనుకోండి, అప్పుడు కూడా ఇన్సూరెన్స్ కంపెనీ మనకి పే చేస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, నేను ఫిగర్స్ కూడా చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి పర్మనెంట్ డిజాబిలిటీ, అంటే రెండు కాళ్ళు కానివ్వండి, రెండు చేతులు కానివ్వండి, రెండు కళ్ళు కానివ్వండి, ఇలాంటివి ఇక్కడ నేను లిస్ట్ కూడా చూపిస్తున్నాను, మీరు చూడొచ్చు. వాటికి కూడా అమౌంట్ పే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి టెంపరవరీ డిజాబిలిటీ, అంటే యాక్సిడెంట్ జరిగింది బట్ కొన్ని రోజుల తర్వాత రికవరీ అవుతారు, అంటే 6 మంత్స్ ఉండొచ్చు, 1 ఇయర్ ఉండొచ్చు. సో అప్పుడు కంపెనీ ఏం చేస్తుంది అంటే మనకి డిజాబిలిటీ అయ్యారు కాబట్టి ఒక వీక్లీ పేమెంట్ చేస్తుంది. అంటే ఉదాహరణకి ఇక్కడ 25 lakhs తీసుకున్నాం కాబట్టి వీక్లీ 25,000 రూపీస్ పే చేయడం జరుగుతుంది. ఇది ఎప్పటిదాకా పే చేస్తారంటే దీనికి ఒక కండిషన్ ఉంది. టోటల్ పాలసీ పీరియడ్లో 104 వీక్స్ పే చేయడం జరుగుతుంది. So it's depends on doctor ఏం సజెషన్ చేశారో వాటి మీద ఇది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి డిపెండెంట్ చిల్డ్రన్ ఎడ్యుకేషన్. అంటే యాక్సిడెంట్ ద్వారా డెత్ జరిగిన తర్వాత డిపెండెంట్ చిల్డ్రన్స్ ఉంటారు కదా, వారి కోసం ఎడ్యుకేషన్ ఒక ఫండ్గా ఇవ్వడం జరుగుతుంది, ఎడ్యుకేషన్ ఫండ్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి పేరెంట్, డిపెండెంట్ పేరెంట్ ఉంటారు కదా, వారికి కూడా సమ్ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఫిగర్స్ మీరు చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్రోకెన్ బోన్స్. అంటే యాక్సిడెంట్ తర్వాత మనకి చేతులు కానివ్వండి, కాళ్ళు కానివ్వండి ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది కదా, సో వాటికి కూడా మనకి కంపన్సేషన్ పే చేస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను వేటికి ఎంత పే చేస్తారు అనేది ఇక్కడ డీటెయిల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి బర్న్స్. అంటే అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత కాలిన గాయాలు ఉంటాయి కదా, వాటికి కూడా అమౌంట్ పే చేయడం జరుగుతుంది. సో బాడీ కంప్లీట్గా డ్యామేజ్ అవుతుంది కదా, సో వాటికి కూడా పే చేస్తుంది. సో ఇది ముఖ్యంగా పాలసీలో కవర్ అవుతాయి. ఇప్పుడు మనం ఆప్షనల్ కవర్ గురించి డిస్కషన్ చేద్దాం. అంటే మీరు ఎక్స్ట్రాగా పే చేసి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఎమర్జెన్సీ మెడికల్. అంటే మనకి ఇది ఎలా పనిచేస్తుందంటే యాక్సిడెంట్ తర్వాత ఇమ్మీడియట్గా వాళ్ళని హాస్పిటల్కి తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అక్కడ రూమ్ రెంట్ కానివ్వండి, డాక్టర్ ఫీజు కానివ్వండి, మెడిసిన్ కానివ్వండి, డాక్టర్ ఫీజు, కన్సల్టెన్సీ ఫీజు, అలాగే ఆక్సిజను, బ్లడ్ ఛార్జెస్, మెడిసిన్స్, వీటన్నిటిని కూడా కవర్ చేస్తుంది. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, మాకు ఆల్రెడీ హెల్త్ పాలసీ ఉంది కదా అనేది. హెల్త్ పాలసీ ఉన్నా ఇది కూడా మీరు యాడ్ చేసుకుంటే మీకు సమ్ లిమిట్ ఉంటుంది ఇక్కడ. సో వాటిని కూడా పే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి హాస్పిటల్ క్యాష్ బెనిఫిట్. ఇది ఎలా పనిచేస్తుందంటే హాస్పిటల్లో మనం అడ్మిట్ అయ్యాం కదా, సో లాస్ ఆఫ్ పే కాకుండా ఉండడానికి ఈ హాస్పిటల్ క్యాష్ బెనిఫిట్ అనేది యూజ్ అవుతుంది. నెక్స్ట్ రైడర్ వచ్చేసి మనకి అడ్వెంచర్ స్పోర్ట్స్. సో ఇది వచ్చేసి మనకి అడ్వెంచర్ స్పోర్ట్స్ చేస్తుంటారు కదా, అంటే స్కూబా డ్రైవ్ కానివ్వండి, కార్ రేసింగ్ కానివ్వండి, ఇలాంటివి. సో వాటి కోసం ఒకవేళ తీసుకోవాలి అలాంటివి చేస్తున్నప్పుడు అంటే కవర్ కావాలనుకుంటే ఈ రైడర్ మీరు తప్పకుండా తీసుకోండి. అండ్ ఇవే కాకుండా ఇంకా చాలా రకాల రైడర్స్ కూడా ఆఫర్ చేస్తుంటాయి insurance companies. Depends on policy మీద డిపెండ్ అయి ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనం ఇప్పుడు ఏం మాట్లాడదామంటే, అసలు పాలసీ తీసుకున్న తర్వాత ఈ పాలసీ ఖచ్చితంగా మనకి క్లెయిమ్ రావాలంటే మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వాటిలో ముఖ్యమైన ఏంటిది అంటే మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఒకవేళ మీరు టూ వీలర్ మీద వెళ్తే మీకు హెల్మెట్ ఉండాలి. ఒకవేళ కార్లో వెళ్తే సీట్ బెల్ట్ పెట్టుకోవాలి ఖచ్చితంగా. అండ్ మీరు డ్రింక్ చేసి కారు నడపద్దు. సో ఈ జాగ్రత్తలు అనేది మీరు ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు పాలసీ వేటిని కవర్ చేయదు, సో వాటి గురించి కూడా మనం డిస్కషన్ చేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి సూసైడ్ని కవర్ చేయదు. సెల్ఫ్ ఇంజ్యూర్ అంటే మీ అంతకు మీరే డ్యామేజ్ చేసుకోవడము, సో వాటికి కూడా కవరేజ్ ఇవ్వదు. లేకుంటే ఏదైనా వార్లో పాల్గొన్నప్పుడు, అడ్వెంచర్ స్పోర్ట్స్ అంటే మీరు రైడర్ తీసుకోకపోతే వీటిని కూడా మీకు కవర్ చేయరు. కార్ రేసింగ్ కానివ్వండి, స్కూబా డ్రైవింగ్ కానివ్వండి, బంగీ జంప్ కానివ్వండి, సో వీటిని కూడా కవర్ చేయదు. అలాగే మీరు ఏదైనా డ్రగ్స్ తీసుకొని కారు నడపడము, లేకుంటే స్మోకింగ్, ఆల్కహాల్తోని ప్రాబ్లం అయ్యి మీరు కారు నడిపి ప్రమాదం జరిగితే వాటికి కూడా కవరేజ్ అనేది ఇవ్వరు. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఈ పాలసీని మనం ఎలా తీసుకోవాలి. ఈ PA Policy ఎలా తీసుకోవాలంటే కొన్ని కండిషన్స్ ఉంటాయి వీటికి. అంటే మీరు జాబ్ చేస్తున్నా కానివ్వండి, మీరు బిజినెస్ చేస్తున్నా కానివ్వండి, మీరు పర్టికులర్గా ఏం చేస్తున్నారు అనేది మెన్షన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఏ కేటగిరీలో ఉన్నారో వాళ్ళు చెక్ చేస్తారు. అంటే మీరు రిస్క్ కేటగిరీలో ఉన్నారా, కొన్ని జాబ్స్ వచ్చేసి రిస్క్ కేటగిరీలో ఉంటాయి. సో వాటి ప్రకారంగానే మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వీటిని ABCD కింద డివైడ్ చేస్తారు. మీరు రిస్క్ కేటగిరీలో ఉంటే మీకు ఎక్స్ట్రాగా ప్రీమియం చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఫైనల్గా ప్రీమియం గురించి డిస్కషన్ చేద్దాం. ఫస్ట్ మీరు ఒక 10 lakhs rupees policy తీసుకుంటే సంవత్సరానికి 3060 రూపీస్ వస్తుంది. అలాగే 25 lakhs తీసుకుంటే 5535 రూపీస్ వస్తుంది. 50 lakhs policy తీసుకుంటే 9657 వస్తుంది. అలాగే 1 crore policy తీసుకుంటే 17,942 రూపీస్ వస్తుంది. సో ఫైనల్గా ఇంకొక విషయం ఏంటిది అంటే ఇందులో వెయిటింగ్ పీరియడ్స్ ఏమేమి ఉంటాయంటే, మీకు యాక్సిడెంట్ Personal Accident కాబట్టి వెయిటింగ్ పీరియడ్ అనేది ఉండదు. డే 1 నుంచి మీకు కవరేజ్ అనేది లభిస్తుంది. ఇంకొక విషయం, మీరు పాలసీ తీసుకునే ముందు ఖచ్చితంగా మీరు పాలసీ వర్డ్స్ కండిషన్ని చెక్ చేయండి. బ్రౌచర్స్లో అన్నీ మెన్షన్ చేయరు, పాలసీ వర్డింగ్లో ఇవన్నీ మెన్షన్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. నమస్తే.